ఏ రకంగా ఒప్పందాలు కుదుర్చుకునింది? ఒక్క ల్యాండ్ ఇచ్చేయడమే కాకుండా డేటా సెంటర్తో పాటు టెక్నాలజీ పార్కులు, స్కిల్ యూనివర్సిటీ అనేటువంటిది డెవలప్ చేస్తే ఎంత మంచిగా ఉంటుంది అన్నటువంటిది జీవోలు ఇచ్చి కేటాయించేది కూడా మనం అందరం చూసాం. ఒప్పందాలు కుదిరింది కూడా మనం అంతా చూసాం. అది క్రెడిట్ చోరీనే. ఈ మన పారిశ్రామికవేత్తల సదస్సులో రెన్యూవబుల్ ఎనర్జీ గురించి జరిగేటువంటి ప్రతి ఒప్పందం కూడా ఇరవై మూడులో jagan mohan reddy గారి పీరియడ్లో జరిగినటువంటి ఒప్పందాలే అన్నటువంటిది స్పష్టంగా కూడా తెలియజేశాం. అనేక పథకాలలో కూడా ఆటో వాళ్ళకి ఇచ్చిన దగ్గర నుంచి, అమ్మ ఒడి దగ్గర నుంచి పేర్లు మార్చుకుంటున్నాడు తప్పితే తనకంటూ ఏది చేయకుండా ఆ క్రెడిట్ చోరీ చేసేటువంటిదే తను చేస్తున్నాడు. అదే రకంగా నిన్న జరిగినటువంటి హౌసింగ్ ఇళ్ల పట్టాల పంపి ఇళ్ళ ఇళ్ళ గృహప్రవేశాల పథకంలో కూడా అదే జరిగింది. తను పబ్లిసిటీగా తను ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కానీ విపరీతమైనటువంటి దారిలో మూడు లక్షల మందికి గృహప్రవేశాలు చేసి చేయిస్తున్నాను అటువంటి మాట తన ఎల్లో మీడియా ద్వారా అనేక రంగాలలో వస్తున్నటువంటి వార్తను చూసి ఏ రకంగా జరిగింది అని చెప్పి కొంచెం దానిపైన పరిశీలన చేస్తే, ఏదైతే jagan mohan reddy గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత కరోనా లాంటి మహమ్మారి వచ్చి అనేక ఇబ్బందులు జరుగుతున్నా రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఐదున ఒకేసారి మొదలుపెట్టి ముప్పై ఒక్క లక్షల మందికి అక్కచెల్లెళ్లకు డైరెక్ట్గా ఇళ్ల పట్టాలు రిజిస్టర్ చేసే పథకాన్ని ప్రారంభించి ముప్పై ఒక్క లక్షలు, మామూలుగా కాదు, ముప్పై ఒక్క లక్షల మందికి దాదాపుగా డెబ్బై రెండు వేల డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది వేల ఎకరాలు, డెబ్బై రెండు వేల ఎకరాలలో ముప్పై ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల మంది హౌస్ సైట్స్కి దాదాపుగా లక్ష పదహైదు వేల కోట్ల వాల్యూ చేసేటువంటి అసెట్ క్రియేషన్, అంటే ఆస్తిపరంగా సృష్టించే విధంగా కార్యక్రమాన్ని మొదలుపెట్టి పదిహేడు వేల జగనన్న కాలనీలు డెబ్బై రెండు వేల ఎకరాలలో ముప్పై ఒక్క లక్ష పాయింట్ ఇరవై వేల ఇళ్ల స్థలాలకు లక్ష పదహైదు వేల కోట్ల విలువ చేసేటువంటి ఆస్తులను పదిహేడు వేల జగనన్న కాలనీలను తను ప్రారంభించి దానికి ఒక రూపు తీసుకొస్తే, ఈరోజు ఏదో తాను ఒక్క సెంటు స్థలం ఇవ్వకుండా పోయి పట్టుమని పది మందికి బిల్లులు, హౌసింగ్ బిల్లులు ఇవ్వకుండా మూడు లక్షల మందికి గృహప్రవేశాలు చేయిస్తున్నా, ఉగాదికి ఐదు లక్షల వేల ఐదు లక్షల ఇళ్ళకు గృహప్రవేశాలు చేయిస్తున్నటువంటి మాటలు మాట్లాడినప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అందుకనే నిన్న కూడా తను వెళ్ళి ముఖ్యమంత్రి స్థాయిలో అక్కడికి వెళ్ళి అక్కడ ఇళ్ల పట్ట అక్కడ ఇళ్ళ గృహప్రవేశాలు చేయించినటువంటి ఇద్దరు మహిళలను ఆ డేటా కూడా చూసాం, ఏంటి ఇది విషయం అని చెప్పి. హేమలత అన్న హేమలత గారు అన్నటువంటి వారు ఒకరు, ముంతాజ్ బేగం గారు అన్నటువంటి వారు. వారికి ఏ టైంలో ఇల్లు మంజూరైంది? రెండు వేల ఇరవై రెండులో డేట్తో సహా ఇరవై ఎనిమిది ఏప్రిల్లో ఇరవై రెండో సంవత్సరంలో తనకి ఇల్లు మంజూరైంది. ఎప్పుడు బేస్మెంట్ లెవెల్లో బిల్లులు ఎంత ఇచ్చారు, రూఫ్ లెవెల్లో బిల్లులు ఎంత ఇచ్చారు, రూఫ్ కంప్లీట్ అయినటువంటి బిల్లులు అన్నీ కూడా రెండు వేల ఇరవై మూడు వరకు తనకి ఉన్నటువంటి దాంట్లో ఆధారాలతో సహా తనకు చూపించడం జరుగుతుంది.
ప్రాంతాల్లో నేను ఆ రోజు ఆలోచించి దగ్గర దగ్గర ఏడు లక్షల ఇండ్లు శాంక్షన్ చేశాం. ఏడు లక్షల ఇండ్లు కూడా మీరు చూస్తే నూట నాలుగు మున్సిపాలిటీల్లో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరు యూనిట్లు ముప్పై నాలుగు ప్యాకేజీల కింద పెద్ద పెద్ద టౌన్షిప్ల నిర్మాణం చేశాం. ఆధునికమైనటువంటి నగరాలు నిర్మాణం చేశాం. అవన్నీ కూడా వీళ్ళు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసి అస్తవ్యస్తం చేసి కుక్కలు చింపిన విస్తరిగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. ఫ్రీ అన్నారు, మాట నిలబెట్టుకోలేకపోయారు. అక్కడ రోడ్లు కూడా వేయలేకపోయారు. ఇలాంటి చాలా అవకతవకలు జరిగి మొత్తం ఈ ఇళ్ల నిర్మాణం ఒక భ్రష్టు పట్టిన వ్యవస్థగా తయారయ్యే పరిస్థితికి వచ్చింది. కొత్తగా ఇండ్లు కడతామన్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా నేనున్నప్పుడు ఇంటికి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పేదవాళ్లకు ఉచితంగా ఇంటి జాగా ఇచ్చాం. వీళ్ళు వచ్చిన తర్వాత పట్టణ ప్రాంతంలో ఒక సెంటు, గ్రామీణ ప్రాంతంలో ఒకటిన్నర సెంటు, అది కూడా ఊర్లో కాదు, ఎక్కడో అడవిలో, ఎక్కడో చెరువులో, ఎక్కడో వాగులో ఇచ్చారు. చాలా భయంకరంగా అవినీతి చేశారు. గవర్నమెంట్ భూమి తీసుకోవడం, దాని మీద లో లెవెల్ అని దాని మీద లెవెల్ చేయడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు కట్టే పన్నులన్నీ కూడా దోచుకునే పరిస్థితికి వచ్చారు. ఎక్కడా రోడ్లే లేదు, డ్రైనేజ్ లేదు, మంచినీరు లేవు, కరెంటు లేదు. ఎవరన్నా పోవాలంటే అక్కడ పాములు ఇవన్నీ చూసి భయపడే పరిస్థితి వచ్చింది. ఈ విధంగా మీ జీవితాలతో ఆడుకున్నారు. చాలా దారుణంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు. పేదవాళ్లకు కట్టే ఇండ్లకు ఇవ్వాల్సిన ఇసుకలో కూడా పంది కుక్కలు ఇష్టానుసారంగా దోచుకునే పరిస్థితికి వచ్చారు. అంటే పేరు మీది, వీళ్ళు ఎక్కడెక్కడికో పంపించి అందులో దోచుకుంటే అందులో నుంచి గవర్నమెంట్ వాళ్ళకు డబ్బులు కట్టింది సేనరేజ్ కింద. పేరు మీది, ధనం ప్రభుత్వాన్ని, దోచుకున్నది పెత్తందారులు, దోపిడీదారులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.